డిప్యూటీ సీఎం చేస్తా అని రేవంత్ రెడ్డి అసెంబ్లీ అన్నారు.
వ్యాఖ్యలను ఎట్లా చూస్తారు? కొడంగల్లో ఆయన పోటీ చేయాలని అక్బర్ ఆఫర్ ఇచ్చిండు రేవంత్ రెడ్డి.
ఎవరన్నారు?
ఓల్డ్ సిటీలో మీరు పోటీ చేయాలని రేవంత్ రెడ్డికి అక్బర్ ఆఫర్ ఇచ్చిండు. ఈ ఆఫర్లను ఎలా చూస్తారు?
ఇప్పుడు అంకుల్ పోయి అన్నకు వచ్చింది వచ్చి లెక్క. ఇంతకుముందు కేసీఆర్ అంకుల్ అంకుల్ అని పోయిండు కదా, ఇప్పుడు అన్నదమ్ముల సంబంధం వచ్చింది. ఇప్పుడు మొదటిదానికి ఏమన్నారు వీళ్ళు ఎంఏ పాటలు, వాళ్ళు గోడ మీద పిల్లులు, ఇటు పడితే ఇటు దుంకుతారు, ఇటు పడితే ఇటు. అధికారంలో ఎవ్వరు ఉంటే వాళ్ళకు కొమ్ము కాస్తారు. మొదటిదాకా కేసీఆర్ అంకుల్ చాలా మంచోడు, ఇంద్రుడు చంద్రుడు అనే. ఇప్పుడు వీరికి తిట్టే కేసీఆర్ తిట్టాడు, కేసీఆర్ తిడతారు ఇప్పుడు ఇక. మరి వీళ్ళు నెక్స్ట్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అదే కదా. అంతకుముందు కాంగ్రెస్ పార్టీ తిట్టే బీఆర్ఎస్ గోడెక్కిర్రు, బీఆర్ఎస్ గడిలోకి పోయారు. ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ గవర్నమెంట్ లేదు కదా, మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇవాళ. మరి అప్పుడు అక్బరుద్దీన్ ఓవైసీ ఏమనాలి? ఎస్, నా ఓల్డ్ సిటీని న్యూ సిటీగా మారిస్తే మారుస్తా అంటే నేను దేనికైనా సిద్ధం అనాలి అన్నాడు. నా హాస్పిటల్ బాగా నడవాలి, నా వ్యాపారాలు మంచిగా జరగాలి, నేను చేసే కబ్జాలు బాగుండాలి, ఊర్స్లో ఎవరు ట్యాక్సీలు కట్టద్దు, ట్యాక్సీలు కట్టే ఆఫీసర్లు వస్తే కొట్టాలి, కొట్టిన ఎవరు కేసు పెట్టద్దు. పదిహేను నిమిషాలు సమయం ఇస్తే హిందువులను నరికి చంపుతా అన్నటువంటి వ్యక్తిని తీసుకొచ్చి కొడంగల్లో పోటీ చేయిస్తా అంటే అంటే గెలుపు మీద అనేది చాలా దమ్ముంటే ఏమని చెప్పు. మేమందరం కూర్చొని నిర్ణయించుకొని మా పార్టీని నిర్ణయించుకొని కొడంగల్లో గిట్లా అక్బరుద్దీన్ ఓవైసీ పోటీ చేస్తే డిపాజిట్ రాకుండా చేసే బాధ్యత మాది. ఖతర్నాక్ అభ్యర్థులు నిలబడతాం మేము. ఒక్కొక్క యువకుడు ఒక్కొక్క ఇంటికి ఇన్ఛార్జిగా వస్తాడు. మేము స్వచ్ఛందంగా వచ్చే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో. ఒక్కొక్క యువకుడు కొడంగల్లో ఒక్కొక్క ఇంటికి ఇన్ఛార్జ్గా వచ్చి డిపాజిట్ రాకుండా చేస్తాం మేము. అంత చాతగాని వాళ్ళమైంది మేము. అంటే వాళ్ళు వాళ్ళు పంచుకుంటే అయిపోతుంది ఏంది?
సో అనేది మీరు ప్రజల్లోకి తీసుకోవడం కొంత విఫలమవుతున్నారు. అసలు చెప్పట్లేదు ఏ ప్రాజెక్టుకి ఎంత ఇచ్చినా మీ కార్యకర్తలే అనుకుంటున్నటువంటి పరిస్థితి.
మేం చెప్తున్నాం అన్న, మీరు చూపెడతలేరు. మేము పక్కా చెప్తున్నాం. ఒక సెక్షన్ మీడియా మొత్తం మమ్మల్ని మేము మాట్లాడినా కిషన్ రెడ్డి గారికి ఇన్నిసార్లు చెప్పారు, నేను నేను కూడా నేర్పిన,
సూటిగా ఏ ప్రాజెక్టుకి ఎంత ఇచ్చారు,
నిన్న మొత్తం చెప్పిన, నిన్న మా మంత్రులు వచ్చి చెప్పారు, నేను చెప్పిన. ఇవాళ ఎంత వచ్చిందే పేపర్లకు గింత వచ్చింది, గింతే. మీరు చూపట్టి రాదురన్నా కొంచెం, ఇప్పుడు చూపట్టి రాదురన్నా, మీరు చూపడితే చాలు. మేము మాట్లాడుతున్నాం, మీరు చూపడతలేరు అంతే. మీరు చూపడితే కనీసం మాకు కూడా తృప్తి, ప్రజల వాస్తవ విషయాలు తెలుస్తాయి. ఇది అసెంబ్లీగా వేదికగా అబద్ధాలు ఆడిన విషయం అబద్ధాలు ఆడిన విషయం మేము స్పష్టం చేసినాం, నిన్న బయట పెట్టినాం. ఆ రెండు పార్టీలు ఒకరిని కూడా బయట పెట్టినాం. ధన్యవాదాలు.